అమ్మా ఏం చేస్తున్నావు?
రా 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 నేను ఈరోజు మీకోసం ఈవినింగ్ స్నాక్స్ చికెన్ టిక్కా చేస్తున్నాను. చికెన్ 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 కైమా చేసుకొని ఈ విధంగా మనం బ్యాటర్ రెడీ చేసుకున్న తర్వాత ఈ విధంగా చేసుకొని రౌండ్గా చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒత్తుకోవాలి.
చికెన్ టిక్కానా?
వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూపి డీప్ ఫ్రై ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకున్నాక తీసేయడమే. చాలా బాగుంటాయండి ఇవి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. చికెన్ టిక్కా మీరు కూడా ట్రై చేయండి. తర్వాత నాకు ఏ విధంగా వచ్చినాయో మీకు నెక్స్ట్ చూపిస్తాను.
ఇది వేసి చూపిస్తాను, ఇది వేసి చూపిస్తా. అంత స్టార్ట్ గో.
అంతలో కట్ చేయడం ఇదండి చికెన్ టిక్కా ఫైనల్గా ఈ విధంగా రెడీ అయింది. మా అమ్మాయి టేస్ట్ చేసి చెప్తుంది మీకు ఏ విధంగా ఉందో. ఎలా ఉంది?
సూపర్.
Thank you. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, thank like చేయండి.
Like
ఓకేనా? బాయ్.
బాయ్.